పాయసాన్నప్రియా త్వక్స్థా పశులోక భయంకరీ అమృతాది మహాశక్తి సంవృతా డాకినీశ్వరీ.
పాయసాన్న ప్రియ, పాయసాన్నములో ప్రీతి గలది. విశుద్ధి చక్ర అధిష్టాన దేవతకు పాయసాన్నం ప్రీతిగా ఉంటుంది. గర్భస్థ జీవి పిండ రూపంలో ఉన్నప్పుడు కూడా పాయసాన్నం మీద ప్రీతిగా ఉంటుందట. పాయసాన్నమునందు ప్రీతి గలది అని ఈ నామానికి అర్థం. త్వక్స్థ చర్మధాతువును ఆశ్రయించి ఉండునది. భౌతిక శరీరము చర్మము, రక్తము, మాంసము, మేధస్సు, అస్థి, మజ్జ, శుక్రము అనే ఏడు ధాతువులతో రూపొందింపబడి ఉంటుంది. ఈ సప్తధాతువులలో ఒక్కొక్కటి ఒక్కొక్క చక్రం యొక్క నియంత్రణలో ఉంటాయి. విశుద్ధి చక్ర అధిష్టాన దేవత చర్మాన్ని ఆశ్రయించి ఉంటుంది. పశులోక భయంకరి, పశుప్రవృత్తికి భయమును కలుగజేయునది. మూడు వందల యాభై నాలుగో నామం పశుపాశ విమోచిని అనగా అజ్ఞానాన్ని తొలగించగల లలితాంబికా సామర్థ్యమును గురించి ప్రస్తావింపబడిన నామం. అయితే ప్రస్తుత నామంలో డాకినీశ్వరి కేవలం అజ్ఞానులలో భయాన్ని కలిగించే దేవతగా పేర్కొనబడింది. ఈ వ్యత్యాసం సర్వోన్నత బ్రహ్మ మరియు సాధారణ యోగిని గుణాలను సూచిస్తుంది. మనిషి నాభికి దిగువ లోకాన్ని పాతాళలోకమని, నాభికి కంఠానికి మధ్యలోకాన్ని మర్త్యలోకమని, కంఠానికి పైన ఉన్న లోకాన్ని దేవలోకమని అంటారు. మనలోని పశుప్రవృత్తి లక్షణాలను సూచించే మహిషాసుర, నరకాసుర, భండాసురాదులుండే పాతాళలోకమే పశులోకం. వీరికి భయమును కలిగించినది అమ్మవారు. అమృతాది మహాశక్తి సంవృత, అమృత మొదలైన మహాశక్తులచే పరివేష్టింపబడి ఉండునది. ఈ విశుద్ధి చక్ర అధిష్టాన దేవత పదహారు మంది మహాశక్తుల చేత పరివేష్టింపబడి ఉంటుంది. ఈ పదహారు మంది అక్షరాలలోని పదహారు అచ్చులచే సూచింపబడతారు. ప్రతి అచ్చు ఒక శక్తిచే సూచింపబడుతుంది. ఉదాహరణకు ఆ అక్షరానికి శక్తి అమృత అధ్యక్షత వహిస్తుంది. తదుపరి అచ్చు ఆకు ఆకర్షణి అధ్యక్షత వహిస్తుంది. అమృత మొదలైన మహాశక్తుల చేత పరివేష్టింపబడి ఉండునది అని ఈ నామానికి అర్థం. డాకినీశ్వరి, డాకిని అని పేరుగల విశుద్ధి చక్ర అధిష్టాన దేవత. విశుద్ధి చక్ర అధిష్టాన శక్తి దేవత పేరు డాకిని. ఈ చక్ర అధిష్టాన దేవతకు సంబంధించిన బీజ, కీలక, న్యాసమంత్రాలన్నీ డకారముతో సంబంధం కలిగినవిగా ఉంటాయని ఈ డాకినీ నామంలో మొదటి అక్షరం సూచిస్తుంది. నాలుగు వందల డెబ్బై ఆరో నామం నుండి నాలుగు వందల ఎనభై నాలుగో నామం వరకు విశుద్ధి చక్ర అధిష్టాన దేవత అయిన డాకినీశ్వరి యొక్క దేహఛాయ మొదలైన లక్షణాలన్నీ చెప్పబడ్డాయి.
పాయసాన్నప్రియా త్వక్స్థా పశులోక భయంకరీ అమృతాది మహాశక్తి సంవృతా డాకినీశ్వరీ.